నగరంలోని మాగుంట లేఅవుట్ సమీపంలో అనిల్ గార్డెన్ నందు మిస్ నెల్లూరు రెండు వేల ఇరవై ఐదు గ్రాండ్ ఫినాలే ఈవెంట్ నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి హాజరయ్యారు ఆయన మీడియాతో మాట్లాడుతూ గ్రాండ్ ఫినాలేకు సుమారు ఇరవై మంది సంప్రదాయ దుస్తులతో ఫ్యాషన్ షో విజయవంతంగా నిర్వహించారు అని న్యాయ నిర్ణయితలుగా ఇండియా భావన మరియు సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు డైరెక్టర్ తమ్ముడు సతీ అడ్డాల ప్రముఖులు విచ్చేశారు అని తెలిపారు ఆర్గనైజర్ సునీల్ రెడ్డి మిస్ నెల్లూరు రెండు వేల ఇరవై ఐదు విజయవంతంగా నిర్వహించడానికి తోడ్పడిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు తెలిపారు నెల్లూరు హనీప్రియని ఎంపిక చేశారు ఈ కార్యక్రమంలో యాస్మిన్ డాక్టర్ మేఘన సుప్రియ ఐ ప్రెసిడెంట్ మహాలక్ష్మి జాస్మిన్ ఈ కార్యక్రమానికి స్పాన్సర్స్ గా సపోర్ట్ చేసిన భూమి ఇన్ఫ్రా కృష్ణారెడ్డి ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్లు దోర్నాల హరిబాబు అమీర్ జాన్ విజయవంతం కావడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదములు సునీల్ రెడ్డి తెలియజేశారు మీడియా సోదరు నమస్కారాలు టూ థౌసండ్ టూ ట్వంటీ టూ మించి ఢిల్లీలో నెల్లూరులో సరికొత్త మార్పులు చేయాలని ఉద్దేశంతో నేను వేరే వేరే కళాశాల కానీ సపోర్ట్ చేయడం కానీ ఒక స్టూడియో నిర్మాణం కానీ ఒక సినిమా రంగం చూసుకుంటే సినిమా రంగంలో ఎక్కువగా హీరో హీరోయిన్స్ బొంబే నుంచి ఢిల్లీ నుంచి రావడం జరుగుతుంది బీహార్ నుంచి రావటం జరుగుతుంది అలా కాకుండా తెలుగు సినిమాల్లోనే మన తెలుగు వారు నటించాల కోసంతో నేను ట్వంటీ ఫైవ్ నుంచి జర్నీ స్టార్ట్ చేశాను దాంట్లో అనేక ప్రోగ్రామ్స్ శ్రీమతి నెల్లూరు కానీ మిస్ నెల్లూరు కానీ మిస్టర్ నెల్లూరు కానీ అనేక ప్రోగ్రామ్స్ చేసి ట్వంటీ టూ ఒక బ్యాచ్ చేశారు గారు ట్వంటీ త్రీ గారు చేశారు ట్వంటీ ఫోర్ నటాజీవుడు చేశారు ట్వంటీ ఫైవ్లో అంటే మార్పు తగ్గట్టుగా సరికొత్త అని చెప్పేసి గుసంబులు అధినేత చైర్మన్ కులిరెడ్డి గారికి ట్వంటీ ఫైవ్ ఇష్టం ఏర్పాటు చేశాను ఎంత కష్టపడ్డాడంటే తను ఒక రెండు నెలల నుంచి అది కష్టపెసి నెల్లూరులో ఒక సరికొత్త ధరలు తీసుకురావాలి నెల్లూరులో ఏమిటి అనేది అంటే సిటీయే కాకుండా మన నిధులు కూడా అనిపించారు దృష్టి నెల్లూరులో నెర మన దగ్గర కారణం లేదు అలాంటి వాళ్ళు చేసుకొని సరికొత్తగా మిస్ ఆంధ్ర మిస్ డెవలప్ ఈ ప్రోగ్రామ్ భారీగా చేశాడు దీనికి కారం సునీ గారు వాళ్ళని గమనిస్తాను అలాగే తల్లిదండ్రులు కూడా అమ్మాయిల్ని కూడా ఉంచుకొని ప్రే కాకుండా వాళ్ళకు మెచ్యూరిటీ ఒక అవగాహన కావాలంటే ఇటువంటి ప్రోగ్రామ్స్ వాళ్ళు పాల్గొనాలి ఈరోజు మీరు సెలెక్ట్ చేసిన వాళ్ళు సినిమా రంగంలోకి వెళ్ళారు అలాగే బయట వాళ్ళకు ఎక్కడన్నా గెస్ట్లుగా రావటం సెలబ్రిటీ అయ్యారు ఈరోజు మా నెలమైన శ్రీమతి వాళ్ళందరూ ఎదురు వాళ్ళు ఉన్నారు వాళ్ళు కూడా ఒకప్పుడు సాధారణ మనుషులు మేము ఇప్పుడు సెలెక్ట్ చేశామో అక్కడిని సమాజంలో ఒక సెలబ్రిటీగా ఒక గౌరవం ఏర్పడుతుంది కాబట్టి తల్లిదండ్రులు రద్దుసేపు ఆ సినిమాల టీవీలు చూసి ఆనందంటే మన బిడ్డలు కూడా డిస్ట్రిప్ కావాలని చెప్పి ప్రోత్సహించడం ముప్పై మంది దాకా వచ్చారు దాంట్లో ఇరవై మంది ఇరవై మంది ఈరోజు గాడ్ ప్రజలకు వచ్చారు ఈరోజు వాళ్ళు ఎవరు విన్నారు సరే నేను అనుకో కాబట్టి మేము చేసే కార్యక్రమాలు తప్పకుండా నెల్లూరు ప్రజలు సపోర్ట్ చేయండి ఎందుకంటే ఇంత పెద్ద కార్యక్రమం చేస్తున్నామంటే ఇప్పటివరకు నెల్లూరు చరిత్ర ఎవరు చేయలేదు ఆ విధంగా ఎక్కడెక్కడి నుంచి మిశ్రీ రావడం మిశ్రమంగా పిలిపించడం అంటే చిన్న విషయం అది సునీల్ రెడ్డి గారి కృషి దానికి మా ఇరవై కళా సంఘాలు ఎప్పుడు సపోర్ట్ చేస్తున్నావు హరిబాబు గారు జాన్ భాస్కర్ గారు అలాగే సినిమా సోషి గారి మేమందరం కూడా ఇటువంటి కార్యక్రమాలు సపోర్ట్ చేసే తల్లిదండ్రులు కూడా మీ పిల్లల్ని మెచ్యూర్ చేస్తున్నట్టు వాళ్ళు కొంటే ఒక ఒక భయంగా వాళ్ళు తిరిగే కంటే ఇటువంటి ప్రోగ్రాంలు పాలకున్నప్పుడు ఎవరు విన్నరు కదండి దీంట్లో ఈ వేదిక మీద స్టేజ్ మీద చేయటమే గొప్పతనం కాబట్టి తల్లిదండ్రులు తప్పేస్తే ప్రతి సరికొత్త మార్పులతో మేము అనేక చేస్తాం తెలియజేస్తూ సినిమా రంగంలో తెలుగు వారే నటించాలని ఉద్దేశం మేము కార్యక్రమం చేశాము అది సక్సెస్ అయింది తప్పకుండా తల్లిదండ్రులు ప్రోత్సహించాలని చెప్పి కోరుకుంటూ చిన్న సినిమా తీసుకున్న ప్రేక్షకులు మరొకసారి ఈ ప్రోగ్రాంలో స్పాన్సర్ చేసిన మూవీ ఇన్ఫ్రా థియేట్స్ వాళ్ళు ఎక్కువగా చేశారు మిగతా చాలామంది చేశారు మీరు అందరికీ ప్రోగ్రాం స్పాన్సర్లందరికీ మరి మరి ధన్యవాదాలు చేసుకుంటూ ఈ ప్రోగ్రామ్స్ తప్పల్సిన పెద్దగా ధన్యవాదాలు చేసుకుంటూ సలోచిస్తాము ఇప్పుడు మిస్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ షో జరుగుతుంది నాకు సపోర్ట్ చేసినటువంటి అమరావతి కృష్ణారెడ్డి సారికి మనస్ఫూర్తిగా పాదాభివందనం చేసుకుంటున్నాను అలాగే నాకు సపోర్ట్ చేసినటువంటి స్పాన్సర్స్గా మూవీ రియాలిటీ ఇన్ఫ్రా ఇన్ఫినిటీ పవన్ ప్రెడ్సెంట్ నర్స్ రమ్య అండ్ ప్లానెట్ చరణ్ గారు అండ్ శృతి గారు చాలా సపోర్ట్ చేసి ఈవెంట్ని ముందుకు తీసుకెళ్ళగలిగారు అలాగే నేను చీఫ్ గెస్ట్గా పిలిచినటువంటి రాక్స్టార్ షకీల్ గారు సతీష్ అడ్డాల గారు షమ్ము గారు మా సిస్టర్ అలాగే మిస్సెస్ నెల్లూరు మిస్ మిస్సెస్ ఆంధ్ర మిస్ ఆంధ్ర మిస్ గ్లోబల్ స్టార్ నిజంగా చాలా సంతోషంగా ఉంది పండగ వాతావరణంలో కనిపిస్తుంది ఇంతమంది ప్రేక్షకులు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు బట్ వచ్చారు థ్యాంక్ యూ సో మచ్ అండి ఈ షో చాలా జెన్యున్గా జరుగుతుంది మిస్ ఆంధ్ర ఆర్గనైజర్ అయినటువంటి సతీష్ డాలా గారు న్యాయ నిర్ణేతగా రాక్ రాకింగ్ స్టార్ షకిల్ న్యాయ నిర్ణేతగా ఈ షో జరగబోతుంది నిజంగా ఇంత ఇంత మంచి సపోర్ట్ ఇచ్చిన అమరావతి కృష్ణారెడ్డి గారికి ఇలాంటి ప్లాట్ఫామ్ యూటిలైజ్ చేసుకొని మూవీస్లో ఆపర్చునిటీస్ తీసుకోండి నెల్లూరు అమ్మాయిలకి నేను ఇచ్చే సజెషన్ అది థ్యాంక్ యూ సో మచ్ మీడియా ప్రతినిధులు కూడా నాకు సపోర్ట్ చేయడానికి వచ్చినందుకు అలాగే హరినాథ్ రెడ్డి గారు చాలా మంది నాకు సపోర్ట్గా నిలబడిన వారు చాలా మంది థ్యాంక్ యూ సో మచ్ ఇంకెవరి మిస్ అయ్యి అంటే సారీ అండి మళ్ళా మన రమణ మన కోటేశ్వరరావు సార్ బా భావన భవానీ గారు అలాగే చాలామంది ఇలా నాకు అనుకోండి సపోర్ట్ చేసిందన్న ముందు గారు అలాగే శ్రీమతి నెల్లూరు విన్నర్స్ సుప్రజా సుప్రియ గారు అండ్ మహాలక్ష్మి గారు డ్రీమ్ ఫిట్నెస్ స్టూడియో యాస్మిన్ గారు ఏత్రి సెలూన్ త్రీ సెలూన్ వాళ్ళు చాలా సపోర్ట్ చేశారు ఈ విధంగా నేను ఇక్కడ ఉన్నానంటే గ్రూమింగ్ క్లాస్కి డ్రీమ్ ఫిట్నెస్ వాళ్ళు అలాగే మేకవర్ పార్ట్నర్ ప్లానెట్ యూనిసెక్ సెలూన్ అలాగే డ్రెస్ కట్టసిబై బై అండ్ నాట్స్ అలాగే వీడియో ఇన్ఫినిటీ స్టూడియో వీడియో క్యామ్ టోటల్ ఇక్కడంతా లైవ్ చూ చూపిస్తున్నాడు అండి నెల్లూరు ప్రజలందరికీ ఇక్కడ రాలేని వాళ్ళందరికీ చాలా సపోర్ట్ చేస్తున్నారు మూవీ రియాలిటీ ఇంట్లో వాళ్ళు మొట్టమొదటి నన్ను నేను వెళ్ళి అడిగిన వెంటనే ఈ నిస్ల్లు శ్రీకారం అయింది ఆఫ్టర్ కృష్ణారెడ్డి సార్ నమ్మకం మన కోటేశ్వరరావు గారు అండి శ్రీకృష్ణారెడ్డి శ్రీఆర్ కృష్ణారెడ్డి గారు చాలా సపోర్ట్ చేశారండి థ్యాంక్ యూ సో మచ్ మనకి టైం లేదు సెకండ్ లైక్ సెకండ్ రౌండ్ స్టార్ట్ అవుతుంది థ్యాంక్ యూ సో మచ్ సో మచ్ అండి చూసుకుంటాం థ్యాంక్ యూ సో మచ్ సతీష్ అడ్డాల వర్డ్ ఆఫ్ శ్రీకాంత్ అడ్డాల యాక్చువల్గా మిస్ నెల్లూరు అని ఒక ఈవెంట్ చేయడం జరిగింది మన సునీల్ రెడ్డి ఆర్మీస్లో కృష్ణారెడ్డి గారి సార్ సపోర్ట్ జరిగింది కృష్ణారెడ్డి గారు నాకు ఇంతమంది టూ థౌజండ్ ఫోర్టీన్ సిక్స్టీన్ టైంలో తెలుసు ఎందుకంటే అప్పుడు నా ఫ్రెండ్ సాయి అని ఇక్కడ మిస్ నెల్లూరు అని చేసేవారు చాలా సపోర్ట్లోనే బాగా సపోర్ట్ చేసి చేశారు ఇప్పటికే ఆ సపోర్ట్ కొనసాగిస్తుంది ఈ నెల్లూరుని వదలుకోకుండా ఆయన ఏదో ఇంకా దీన్ని బాగా చేయాలి అక్కడ ఉన్నవాళ్ళకి ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేయాలని చెప్పి ఈరోజు మన శ్రీర్ ద్వారా ఈవెంట్ చాలా గ్రాండ్గా చాలా ఇంత సక్సెస్ఫుల్గా జరిగితే నేను కూడా ఊహించలేదు ఈ అరేంజ్మెంట్స్ కానీ లైటింగ్ అసలు ఈ మోడల్స్ కానీ నెల్లూరులో మందిని నెరజానలు ఉన్నారా అని అనిపించింది నాకైతే చుట్టర్లీ అంటే సినిమా వాళ్ళకి ఏంటంటే ఎలాంటి మంచి మంచి అమ్మాయిలు మన తెలుగు అమ్మాయిలు అవకాశాలు రావట్లేదు లేదంటే అవకాశాలు ఇవ్వట్లేదు అనుకుంటారు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు బయటకు రావాలంటే ఒక ప్లాట్ఫామ్ అనేది కావాలి కదా ఆ ప్లాట్ఫామ్ దీని ద్వారా నేను చేయడం ఈ రోజు ఇంతమంది రావడం వీళ్ళకి సినిమాకి రావాలంటే ఇది ఒక మంచి వే అని నేను భావిస్తున్నాను ఇలాంటి ఇంకా బాగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎంత బాగా సక్సెస్ చేసినట్టు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీడియా సోదరులందరికీ నాకు అందించదు థ్యాంక్ యూ ఫస్ట్ ఆఫ్ ఆల్ సునీల్ రెడ్డికి కంగ్రాజులేషన్స్ నెల్లూరు టాలెంట్ని ఒక మోడల్స్ అనేటువంటి ఒక ఒక ట్రెండ్ని మార్కెట్లో తీసుకురావడం అనే ఆలోచన వచ్చినటువంటి సునీల్ రెడ్డి కంగ్రాజులేషన్స్ సునీల్ రెడ్డికి స్పెషల్లీ ఇలాంటి కార్యక్రమాలను ముందుగా నేనున్నాను వీ కెన్ గో హెడ్ అని ప్రతి ఒక్క కార్యక్రమానికి ముందు నడిపించినటువంటి అమరావతి కృష్ణారెడ్డి గారి థ్యాంక్ యూ సో మచ్ నెల్లూరు మీకు ఇంత ఇంత ఒక అడ్వాన్స్ స్టైల్ మూవ్ చేసుకెళ్తున్నా అండ్ వీటన్నిటికీ అండ్ ఫినాన్షియల్గా వీఆర్ దేర్ అన్నట్టు మూ మే ఫ్రామ్ వాళ్ళందరికీ స్పాన్సర్ చేసిన వాళ్ళందరికీ కూడా థ్యాంక్ యూ సో మచ్ నిజంగా రియల్లీ వెరీ హ్యాపీ అంటే నెల్లూరు కూడా యాక్చువల్లీ ఇదాకా మనము టాలెంట్ కళ రంగంగా సింగర్స్ పరంగా ఈ విధంగా చూసాను తప్ప మూడవ పరంగా ఫస్ట్ టైం ఇల్లు కెస్ చేసిన రెడ్డికి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మచ్ఛం నిజంగా కూడా చాలా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఇంప్రూవ్ చేసేటువంటి ఈ యొక్క ప్రోగ్రామ్ అనేది గర్ల్స్ కూడా చాలా వాళ్ళ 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 వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళ స్టైల్లో ఇండియన్ స్టైల్ ఏంటి వెస్టర్న్ స్టైల్ ఏంటి ప్రతి స్టైల్లో కూడా వాళ్ళు ప్రూవ్ చేసి ప్రూవ్ చేశారు సో ఎమ్ రియల్లీ వెరీ హ్యాపీ ఐ ఫెల్ వెరీ హ్యాపీ అండ్ మీడియా మిత్ర థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్